చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పారనియుక్తి. ఒక ఊళ్ళో ఒక ధనికుడుండేవాడు. ధనవంతుడైనందుకు ఆయన దానధర్మాలు విరివిగా చేసి గొప్ప దాత అన్న కీర్తి సంపాదించుకున్నాడు. పొరుగుళ్ళో ఇంకొక ధనికుడుండేవాడు. అయితే ఆయన పరమలోభి. కాకికి కూడా ఎంగిలి చెయ్యి విదిలించేవాడు కాదు. అందుచేత దాతను మెచ్చుకున్న నోటితోనే జనం లోభిని పడతిట్టేవారు. తనకు వచ్చిన ఈ అపఖ్యాతిని ఎలాగైనా పోగొట్టుకోవాలని లోభికి తోచింది. ఆయన వద్ద విశ్వాసపాత్రుడైన ఒక నౌకరు ఉన్నాడు. ఆయన వాడితో సంప్రదించి ఏదైనా ఉపాయం ఆలోచించమన్నాడు. మీరు గొప్ప దాత అని లోకం చేత అనిపించడం సాధ్యం కాదు. కానీ దాతగా పేరు తెచ్చుకున్న పొరుగురు పెద్ద మనిషిని సులువుగా మోసగించవచ్చు. ఆయనను ఒకనాడు మన ఇంటికి అతిథిగా పిలవండి. ఆయన మన ఇంట్లో ఉన్న సమయంలో నేను రకరకాల వేషాలు వేసుకుని అడుక్కోవటానికి వస్తాను. ఆయన చూస్తూ ఉండగా నాకు ప్రతిసారి 100 వరహాలు దానం ఇవ్వండి. ఆ దెబ్బతో ఆయన నిర్ఘాంతపోయి కనిపించిన వారికి అందరికీ మీ దాతృత్వం గురించి చెబుతాడు. కానీ ఖర్చు కాకుండా మీకు కూడా బోలెడంత కీర్తి వచ్చేస్తుంది అని నౌకరు లోభికి సలహా ఇచ్చాడు. నీ ఆలోచన భేషుగ్గా ఉంది. ఆయనను భోజనానికి రమ్మందాం. ఈ సాయంకాలం నువ్వు వారి గ్రామం వెళ్ళి ఆయనకు ఎలా చెప్పాలో అలా చెప్పి రేపు ఉదయమే మన ఇంటికి రమ్మను అన్నాడు లోబి. నౌకరు దాత ఉండే గ్రామానికి వెళ్ళి ఆయనతో, అయ్యా, మా యజమాని గారు రేపు ఉదయానికల్లా తమరిని అతిథిగా విచ్చేయమన్నారు అని విన్నవించుకున్నాడు. మీ యజమాని పిల్లికి బిచ్చం పెట్టడని ప్రతీతి కదా. నన్ను రేపు అతిథిగా పిలవటంలో ఆయన ఉద్దేశమేమిటి? ఏమిటి విశేషం అని దాత లోబి యొక్క నౌకరును అడిగాడు. అయ్యా, మా యజమానిని గురించి అందరూ అనుకునే మాటలను మీరు నమ్మినట్లున్నారు. అసలు సంగతి చెబుతాను వినండి. ఆయన చాలా గొప్ప దాత. మామూలు బిచ్చగాళ్లకు కూడా ఆయన 100 వరహాలకు తక్కువ ఇవ్వడు. అయితే ఆయన చేసేవి గుప్తదానాలు. మూడో కంటి వాడికి తెలియవు. ఎందుకు? రేపు మీరే చూస్తారుగా. ఇక మిమ్మల్ని భోజనానికి ఆహ్వానించటంలో విశేషమేమంటే, ఇప్పటి వరకు ఆయన చేసిన దానాలతో 1,00,000 పూర్తి అయింది. అందుకని ఆయన రేపు గుడిలో అభిషేకం చేయిస్తున్నారు. ఆ సందర్భంలో ఒక తగిన మనిషికి భోజనం పెట్టాలని కూడా ఆయన నిశ్చయించుకున్నారు. ఈ ప్రాంతాల ఆయనతో సరితూగగల దాత మీరే గనక మిమ్మల్ని తప్పక రమ్మని చెప్పమన్నారు అన్నాడు లోబి పంపిన నౌకరు. దాత కొంచెం సేపు ఆలోచించి, సరే, రేపు పెందలాడే వస్తున్నానని మీ యజమానితో చెప్పు అన్నాడు. నౌకరు లోబి వద్దకు తిరిగి వచ్చి తాను చెప్పిన మాటలన్నీ ఆయనతో చెప్పాడు. మర్నాడు దాత లోబి ఇంటికి వచ్చాడు. తమరు వెంట నౌకరైనా లేకుండా వచ్చారేమిటి అన్నాడు లోబి.
చిన్న పని ఉండి మా నౌకరు దిగబడిపోయాడు. ఆ పని పూర్తికాగానే వాడు వస్తాడులేండి అన్నాడు దాత. చూసారా, నేను ఇప్పటికీ 1,00,000 వరహాలు దానం చేసి ఉన్నానన్న సంగతి మా నౌకరు మీకు చెప్పేశాడట. నా దానాల గురించి ఇతరులకు తెలియటం నాకు సుతరాము ఇష్టం లేదు సుమండి. దాన ధర్మాలు చేయటం ప్రధానం గాని నాకు కీర్తి ప్రధానం కాదు. అందుచేత నా రహస్యం మీరు మరెక్కడా బయట పెట్టకండి అన్నాడు లోబి. లోబి వద్ద ఉండే నౌకరు తన యజమానితో, బాబూ, నేను గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించి వస్తాను అని బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత వాడు ఒక ముసలి బిచ్చగాడి వేషం వేసుకుని తన యజమాని ఇంటికే వచ్చాడు. దాతతో మాట్లాడుతూ ఉండిన లోబి తన పక్కన పెట్టుకుని ఉన్న సంచిలో నుంచి 100 వరహాలు తీసి దానం చేశాడు. ముసలి బిచ్చగాడు వెళ్ళిపోయిన కాసేపటికి ఒక బైరాగి వచ్చాడు. వాడికి కూడా లోబి సంచిలో నుంచి తీసి 100 వరహాలిచ్చి పంపేశాడు. అది మొదలు భోజనాల వేళ అయ్యే లోపల ఒక మూగవాడు, ఒక గుడ్డివాడు, ఒక దాసరి, ఒక యాత్రికుడు, ఒక బుడబుక్కలవాడు, ఈ విధంగా 10 మంది వచ్చారు. లోబి అందరికీ 100 వరహాలు ఇవ్వటమే కాక తన నౌకరు చాకచక్యంతో ఇన్ని వేషాలు మార్చి రావటం చూసి మనసులోనే మెచ్చుకున్నాడు. దాత లోబితో, మీ వంటి దాతను నేను ఎక్కడా చూడలేదు, వినలేదు. ఈరోజే మీరు 10,000 వరహాల ధర్మం చేసినట్లుంది అన్నాడు. లేదండి, 10 మంది వచ్చారు, 10 మార్లు దానం చేశాను. ఇది నాకు పరిపాటేలేండి అన్నాడు లోబి. మధ్యాహ్నానికల్లా లోబి నౌకరు తన మామూలు వేషంలో వచ్చాడు. వాడు తన యజమానితో, అయ్యా, లక్షపత్రి పూజ అభిషేకం ఇప్పుడే పూర్తి అయ్యాయి, ఇదిగో ప్రసాదం తెచ్చాను అని చెప్పి పళ్ళెంతో సహా ఇంట్లోకి వెళ్ళాడు. కాసేపటికి లోబి కూడా లోపలికి వెళ్ళి నౌకరుతో, నాటకం మా బాగా ఆడావు, ఏది మన సొమ్ము అన్నాడు. ఇదిగో చూసుకోండి 500 అంటూ నౌకరు లోబికి డబ్బు మూట ఇచ్చాడు. 500 ఏమిటి, నేను నీకు 1000 వరహాలు ఇస్తినిగా అన్నాడు లోబి. లేదండి, నేను 5 సార్లే వచ్చాను, మీరు 100 వరహాలు ఇచ్చారు అన్నాడు నౌకరు. మరి 10 మంది వచ్చారే, నువ్వు 5 సార్లే వస్తే మిగిలిన 5 సార్లు వచ్చిన వాళ్ళెవరు అని లోబి ఆందోళన కొద్దీ గట్టిగా అడిగాడు. వాడు మా నౌకరై ఉంటాడులేండి అని దాత గొంతు వినిపించింది. యజమాని నౌకరు లోపల మాట్లాడుకునే సమయంలో ఆయన చల్లగా లోపలికి వచ్చి వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా విన్నాడు. మా నౌకరు కూడా ఇక వచ్చేస్తాడు, వాడు కూడా మంచి నమ్మకస్తుడేలేండి, మీరిచ్చిన 500 ఎక్కడికి పోవు అన్నాడు దాత. లోబి ఆశ్చర్య అవమానాలతో కుంగిపోయి ఏమీ అనలేక కొయ్యబారిపోయాడు.
ఇక తర్వాతి కథ తెలివైనవాడు. మాయావతి అనే నగరంలో సోమసుందరుడనే సంపన్నుడుండేవాడు. ఆయన పొరుగున శరభయ్య అనే పెద్ద రైతు ఉన్నాడు. సోమసుందరుడు గతంలో అతడితో ఒక చిన్న విషయంలో తగువు పడటం జరిగింది. ఇది మనస్సులో పెట్టుకుని శరభయ్య సోమసుందరుడి పట్ల వైరం పెంచుకున్నాడు. ఒకసారి సోమసుందరుడు కుటుంబంతో సహా పొరుగురు వెళ్ళినప్పుడు శరభయ్య తన మేకలను అతడి పెరట్లోకి తోలి కూరపాదుల్ని, పూల మొక్కలను సర్వనాశనం చేయించాడు. మరొకసారి దూర ప్రాంతం నుంచి ధనవంతుడొకడు తన కొడుకుకు సోమసుందరుడి కుమార్తెను చేసుకోవాలని వస్తే ఆయనకు శరభయ్య లేనిపోనివి కల్పించి చెప్పి ఆ సంబంధం కుదరకుండా చేశాడు. ఇది జరిగాక సోమసుందరుడు పొరుగున శత్రువు ఉండటం క్షేమం కాదని శరభయ్యతో రాజీ పడాలని నిశ్చయించుకున్నాడు. అయితే తనకు తానుగా రాజీకి దిగితే లోకువ కాగలనని ఊరుకున్నాడు. ఒకనాడు సోమసుందరుడి దగ్గరకు సారంగుడనేవాడు చేబదులుగా కొంత డబ్బు అడగటానికి వచ్చాడు. సోమసుందరుడు సారంగుడితో, నువ్వు తెలివైన వాడివని చాలామంది అంటుంటే విన్నాను, కానీ ఆ తెలివితేటలు ఏపాటివో ఇంతవరకు నేనెరగను అన్నాడు. ఆ మాటలకు సారంగుడు నవ్వి, అయ్యా, నేను తమ దగ్గరకు చేబదులుకు వచ్చినవాణ్ణి. నన్ను ఎలాంటి పరీక్షకైనా గురిచేసే హక్కు తమకున్నది అన్నాడు. సరే, అయితే విను. శరభయ్య నాతో రాజీ పడేలా చేశావంటే నువ్వు తెలివైన వాడివని నేను ఒప్పుకుంటాను అన్నాడు సోమసుందరుడు. సారంగుడు సరేనని వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు శరభయ్య సోమసుందరుడి ఇంటికి వచ్చి, గతంలో జరిగిన దానికి క్షమాపణ కోరవచ్చాను. ఇక నుంచి మనం సఖ్యతగా ఉందాం అన్నట్టు మా వాడికి పెళ్లి సంబంధం కుదిరింది. వచ్చే మాసంలో ముహూర్తం. పెళ్లికి మీరు తప్పక రావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. సోమసుందరుడు శరభయ్యలో వచ్చిన మార్పుకు ఆశ్చర్యపోయి సారంగుడు రాగానే, సారంగా, శరభయ్యతో ఏం చెప్పావు అని అడిగాడు. సారంగుడు చిరునవ్వు నవ్వి, ఇంటి పొరుగున ఉన్నవాళ్లతో శత్రుత్వం కొనసాగించటం వల్ల కలుగుబోయే కీడు గురించి శరభయ్యకు వివరించాను. అంతేకాక ఎదుటి వాళ్ళకన్నా మనమే తెలివైన వాళ్ళమని నిరూపించుకోవాలంటే లౌక్యంగా శత్రుత్వాన్ని మిత్రత్వంగా మార్చుకోవాలని చెప్పాను అన్నాడు. అంటే నీ దృష్టిలో శరభయ్యే నాకన్నా తెలివైనవాడు, అవునా అని అడిగాడు సోమసుందరుడు కోపంగా. మీరు శరభయ్య కంటే చాలా తెలివైనవారు. అలా కాకపోతే ముందుగా నన్ను శరభయ్య వద్దకు ఎందుకు రాజీకి పంపిస్తారు అన్నాడు సారంగుడు. సోమసుందరుడు ఆ జవాబుకు తృప్తిపడి, అయితే మనిద్దరిలో ఎవరు తెలివైన వారంటావు అని ప్రశ్నించాడు. నిస్సందేహంగా నాకంటే మీరే తెలివైనవారు. ఎందుకంటారా? డబ్బు అవసరంగా ఉండి వచ్చిన నా బలహీనత కనిపెట్టి ఎంతో తెలివిగా మీ మధ్య రాజీ కుదర్చటానికి నన్ను ఉపయోగించుకున్నారు అన్నాడు సారంగుడు. ఆ మాటలకు సోమసుందరుడు నవ్వి, నిజంగా నువ్వు తెలివైన వాడివి అని సారంగుడికి డబ్బిచ్చి పంపించాడు.
ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.